ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా మాడుగుల వచ్చిన MP CM Ramesh, MLA Bandaru Satyanarayana Murthy.
Madugula government హాస్పిటల్లో రోగులకు పండ్లు, బిస్కెట్లు, రొట్టెలు పంచారు. అలాగే కార్యాలయంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీ రమేష్ మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద కార్యకర్తలు కలిగిన పార్టీ బీజేపీ పార్టీ అని, జాతీయ పార్టీలో అత్యధిక సభ్యత్వ నమోదు చేసిన పార్టీ బీజేపీ పార్టీ అన్నారు. ప్రతి ఒక్కరూ దేశం కోసం, ధర్మం కోసం బీజేపీ పార్టీలో చేరాలని, బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. ఇక బీజేపీ పార్టీ అంటేనే దేశం కోసం, ధర్మం కోసం పార్టీ అని బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతమని, బీజేపీ పార్టీలో చేరిన వాళ్ళు మొదట దేశం గురించి, తర్వాత పార్టీ గురించి పనిచేస్తారన్నారు. ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు ఎలా ఉన్నాయి అంటే ముందర మనకంటే మనం ఎంత సంపాదించుకుంటున్నామో అన్నది చూసుకుంటున్నాయే తప్పించి దేశం గురించి, ధర్మం గురించి పట్టించుకోవట్లేదని, పార్టీ సిద్ధాంతం కాదని అన్నారు.
నరేంద్ర మోడీ గారు 74వ పుట్టినరోజు సందర్భంగా ఈ మాడుగుల హాస్పిటల్ సందర్శించి హాస్పిటల్ ఉన్న పేషెంట్స్కి పండ్లు, బ్రెడ్ వారికి ఇచ్చి, అలాగే ఈ అసంతృప్తిగా పూర్తి కాకుండా నిలిచిపోయిన హాస్పిటల్ కూడా సందర్శించి ఈ హాస్పిటల్లో ఏ విధంగా త్వరగా పూర్తి చేయాలి, ఏ కారణాలతో ఇట్లా ఆగిపోయింది, గత 2-3 సంవత్సరాలుగా ఏమి యాక్టివిటీ లేకుండా దాతలు ఏదైతే హాస్పిటల్కి ఇచ్చారో వారికి ఇన్వాల్వ్ చేయకుండా హాస్పిటల్ ఆగిపోయిందని కూడా త్వరగా కంప్లీట్ చేసి ఎమ్మెల్యే గారు నేను విజిట్ చేయడం, అలాగే ఈరోజు ఏదైతే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కార్యక్రమం కూడా ఒకసారి రివ్యూ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఆయన 74వ పుట్టినరోజు సందర్భంగా ఈ భారతదేశానికి చేసిన సేవలను స్మృతించుకుంటూ ఇంకా కూడా భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి మంచి పరిపాలన ఇచ్చి భారతదేశ ప్రజలు ఏదైతే పేదరికంలో ఉందో వాళ్ళందరినీ పేదరికం నిర్మూలన చేయవలసిందిగా ఆ భగవంతుడు.